బలమైనటువంటి నాయకత్వం ఉంటే పార్టీకి జవసత్తులు వస్తాయి. అదే సమయంలో పార్టీ ప్రజల్లో వెళ్ళడానికి వీలవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో చూస్తే గడిచిన 10 ఏళ్లుగా చాలా నామమాత్రం అయిపోయి ఆ పార్టీలో ఎందుకుంటున్నామో తెలియనటువంటి స్థితిలో నాయకులు కానీ ద్వితీయ శ్రేణి నాయకత్వం కానీ వెళ్ళిపోవడము, ఇటీవల మాత్రము కొంత ఆ పార్టీ వాదనని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, ప్రజల్లో తిరిగేందుకు sharmila పీసీసీ పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్లలో రానటువంటి అడ్వాంటేజ్ ఇప్పుడు అక్కడ పీసీసీ నాయకత్వంలో ఉన్నటువంటి sharmila ద్వారా లభిస్తున్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే కేవలం 3% ఓట్లే వచ్చినాయి, కానీ కాంగ్రెస్ పార్టీ వాణి ప్రజల బాణి అని తెలపడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం షర్మిలకు లభిస్తుంది. ఎందుకంటే అక్కడ ఒక ప్రతిపక్షం అనేదే లేదు. ప్రతిపక్షం అంటే కేవలం ఒక 40% ఓట్లు లేదా 50-40 సీట్లు తెచ్చుకోవడం కాదు. ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ప్రభుత్వాన్ని తీసుకుంటున్నటువంటి చర్యల మీద ఒక ఇంకో వేరే ఆల్టర్నేటివ్ వాయిస్ వినిపించేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ ఆల్టర్నేటివ్ వాయిస్కి ప్రతినిధిగా ఎవరు నిలిచి బలంగా చెప్పగలిగితే వాళ్ళకి ప్రతిపక్ష స్థానం ఆటోమేటిక్గానే సహజంగానే లభిస్తుంది. అందువల్ల ఇప్పుడు చూస్తే ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్ని ఎవరు వ్యతిరేకించే వాళ్ళు అక్కడ లేరు. కేంద్రం నుంచి అనేక పథకాలు ఉన్నాయి, కేంద్రం నుంచి అనేక స్కీములు రావాలి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, amaravati నిర్మాణం కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, తర్వాత కడప స్టీల్ ప్లాంట్ కావచ్చు, పోర్ట్లు కావచ్చు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, ఇవన్నీ అనేక అంశాలు కేంద్రంతో ముడిపడి విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పెండింగ్లో ఉన్నాయి. ప్రత్యేక హోదా ఇంకా పెద్ద హామీ. అయితే వీటి గురించి మాట్లాడే పరిస్థితి, వీటి గురించి కేంద్రానికి వ్యతిరేకంగా స్పందించేటటువంటి పరిస్థితి, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ బీజేపీకి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి కానీ, కేంద్రానికి వ్యతిరేకంగా స్పందించడానికి కానీ సాహసించలేనటువంటి వాతావరణం పరిస్థితి ఉంది. ఇంకా జనసేన, తెలుగుదేశం పార్టీలు ఎలాగూ కూటమిలో భాగం, ఎన్డీఏ అలయన్స్, అందువల్ల అవి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి బలంగా గొంతెత్తేటటువంటి వాతావరణం లేదు. ఈ నేపథ్యంలో దాన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలని ప్రతి సందర్భంలోనూ నొక్కి చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు sharmila ప్రయత్నించడం అనేది ఆమెకు అంటే ప్రతిపక్ష స్థానం, అంటే ప్రధాన ప్రతిపక్ష స్థానం అధికారికంగా చూస్తే, ఓట్ల పరంగా చూస్తే వైఎస్ఆర్సీపీది అయినప్పటికీ ప్రజల వాయిస్ పరంగా నేనే ప్రతిపక్షం అనేది నిరూపించుకోవడానికి sharmila తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒక శుభపరిణామంగానే ప్రజాస్వామ్యంలో చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటీవల ఉక్కు కర్మాగారానికి సంబంధించి అక్కడ ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి ఆ సంస్థని ముందుకు తీసుకురావడానికి కేంద్రం ఏం చేస్తుంది, ప్రత్యేక హోదా విషయంలో ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటూ ఆమె ప్రశ్నించడం అనేది ప్రతిపక్ష స్థానాన్ని తాను భర్తీ చేయబోతున్నాననే సంకేతాలను పంపుతుంది. ఇప్పుడున్నటువంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి తీవ్రమైనటువంటి నైతికంగా, రాజకీయంగా కొంత మొరేలు దెబ్బతిన్నటువంటి వాతావరణంలో ఉన్నారు. అందువల్ల కొంత కరిష్మాటిక్ పర్సనాలిటీ ఉన్నటువంటి sharmila కనుక బాధ్యతను తీసుకుంటూ పాదయాత్ర వంటి విస్తృతమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలు కలిసేందుకు, ప్రజల్లో మమేకమయ్యేందుకు ప్రయత్నాలు చేసి ఒకటి రెండేళ్లు కృషి చేస్తే కనుక కాంగ్రెస్ పార్టీకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అందులోనూ కాంగ్రెస్ పార్టీ ఇటీవల దేశవ్యాప్తంగానే దూకుడును కనపరుస్తుంది. లోక్సభలో సైతము అధికార పార్టీని నిలదీయగలుగుతుంది. రాహుల్ గాంధీ ఒక బలమైనటువంటి నాయకత్వం ఇవ్వగలను అనేటటువంటి భరోసాను కల్పిస్తున్నారు. ఇప్పుడు కనుక గతంలో జరిగినటువంటి తప్పులు ఏమన్నా ఉండొచ్చు, రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్ సెంటిమెంట్ దెబ్బతిని ఉండొచ్చు, ఏదేమైనా ఆల్టర్నేటివ్ ఉండాలి అని ప్రజలు కోరుకుంటారు కనుక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం యొక్క దన్నుతోటి sharmila కనుక ఆ బాధ్యతను చేపట్టి ప్రజల్లో మమేకమయ్యేందుకు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతిపక్షంగా ఆమెను ప్రజలు ఆదరించేటటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే వైఎస్ఆర్సీపీకి కొంత రాజకీయంగా నష్టం జరిగినప్పటికీ జాతీయ ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడానికి, తన అస్తిత్వాన్ని చాటుకోవడానికి, ఆంధ్రప్రదేశ్లో సైతం నిలదొక్కుకోవడానికి అనువైనటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడుతుంది. ఇటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అటు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ చేర్చి ఉన్నటువంటి అటు చూస్తే కనుక తమిళనాడులో అధికార పక్షంలో భాగస్వామిగా ఉంది. మూడు వైపులా అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఇవన్నీ జంటగా ఉంటాయి. ఈ మూడు వైపులా సైతము రాజకీయంగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో సైతం బలపడడానికి ఒక కరిస్మాటిక్ నాయకత్వం ఇప్పుడు అవసరం. ఆ నాయకత్వాన్ని sharmila అందించగలదు అనేటటువంటి భరోసా, విశ్వాసం ఏర్పడుతున్నాయి.